మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఒక సంవత్సరం పూర్తి చేసుకున్నాక కొంతమంది పూర్తిగా సర్వేలు వెల్లడించడం జరిగింది. ఆ సర్వేలు కానీ చూస్తే చాలామంది మోసపోతారు. ఇప్పుడు ఇచ్చిన సర్వేకి ఎన్నికలకు ముందు ఇచ్చిన సర్వేకి చాలా తేడా ఉంది. కానీ చాలామంది ఇప్పుడు కొన్ని సర్వేలు వదిలేరు. ఆ సర్వేలు కానీ చూస్తే అది పూర్తిగా కూటమి ప్రభుత్వానికి మద్దతుగా ఉంది. ఒక వన్ ఇయర్ కాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పేద ప్రజలకు ఏమైనా చేసిందంటే ఒకసారి ఆలోచించుకోండి. కూటమి ప్రభుత్వం వచ్చినాక విపరీతంగా కేసులు కానీ, దాడులు కానీ, మహిళలకి రక్షణ లేకుండా పోవడం కానీ మనందరూ చూసాం ఈ వన్ ఇయర్ కాలంలోనే. అదే వన్ ఇయర్ కాలంలో కూటమి పార్టీకి చెందిన నాయకులైనా, ఎమ్మెల్యేలైనా, మినిస్టర్లైనా, ఎంపీలైనా ఇష్టానుసారంగా డబ్బులు సంపాదించుకోవడం జరిగింది. మనందరూ తెలుసు. ఒక వన్ ఇయర్ కాలంలో ఒక్కొక్కరు ఎంతెంత సంపాదించుకున్నారో మనందరూ స్పష్టంగా తెలుసు. కానీ ఎవరు బయటికి చెప్పరు. ఓకే, ఈ వన్ ఇయర్ కాలంలో కూటమి ప్రభుత్వానికి అన్ని జిల్లాల్లో విపరీతంగా గ్రాఫ్ పెరిగింది. మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ ఇరవై తొమ్మిదిలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అని చాలామంది సర్వేలు బయటికి చెప్పడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, వాళ్ళ సర్వేలు నేను చూసా, వాళ్ళు చెప్పే విధానం కొన్ని కొన్ని ఇంటర్వ్యూలు కానీ, వాళ్ళు సొంతగా స్టేజ్ మీద నుండి సర్వే విడుదల చేయడం అవన్నీ చూసా. చూసినాక నాకు హండ్రెడ్ పర్సెంట్ అనిపించింది, వీళ్ళు సర్వే చేయలే, వీళ్ళని పూర్తిగా కూటమి ప్రభుత్వం బయటకు వదిలింది. కొన్ని బుల్లెట్లు తయారు చేసి బయటకు ఏ విధంగా అయితే విడుదల విడుదల చేస్తారో అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం వీళ్ళని బయటకు వదిలిందనమాట. వీళ్ళు ఒక ఫంక్షన్ హాల్లోనూ ఒక ఏదైనా హోటల్స్లోనూ చిన్న కార్యక్రమం ఏర్పాటు చేసి అక్కడ సర్వే విడుదల చేస్తున్నారు. విడుదల చేసి హండ్రెడ్ పర్సెంట్ కూటమి ప్రభుత్వానికి రాష్ట్రంలో గ్రాఫ్ పెరిగింది. అది ఎంత గ్రాఫ్ పెరిగిందంటే అధికారంలోకి రాకముందు ఎనభై ఐదు పర్సెంట్ ఉంది, అధికారంలోకి వచ్చినాక వంద పర్సెంట్ గ్రాఫ్ పెరిగిందని వీళ్ళు స్టేట్మెంట్ ఇస్తున్నారు. అవన్నీ ఫేక్. ఎవరైతే ఈ రోజున కూటమి ప్రభుత్వానికి హండ్రెడ్ పర్సెంట్ గ్రాఫ్ పెరిగింది అన్ని జిల్లాల్లో అని స్టేట్మెంట్ ఇచ్చారో, సర్వేలు విడుదల చేశారో వాళ్ళందరినీ సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతున్నా. కూటమి ప్రభుత్వం వన్ ఇయర్ కంప్లీట్ అయింది, ఇంకా మహా అయితే ఇంకొక వన్ ఇయర్ తీసుకోండి, లేదా టూ అండ్ హాఫ్ రెండున్నర సంవత్సరం తర్వాత ఇప్పుడు ఎవరైతే కూటమి ప్రభుత్వానికి సపోర్ట్గా మద్దతుగా మాట్లాడారో, సర్వేని విడుదల చేశారు మీరందరూ మీరందరూ రెండున్నర సంవత్సరం తర్వాత ఇదే సర్వేని విడుదల చేయగలరా? ప్రతి ఒక్క నియోజకవర్గంలో జిల్లాల వారీగా ఇదే సర్వే హండ్రెడ్ పర్సెంట్ కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఉందని మీరు స్టేట్మెంట్ ఇవ్వగలరా? ఏ ఒక్కరు కూడా ఇవ్వలేరు, వాళ్ళ వల్ల కాదు, వాళ్ళు సాధ్యం కాని పనిది. ఎందుకంటే రోజు రోజుకి మనం చూస్తున్నాం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక టీడీపీకి జనసేనకి ఏ విధంగా యుద్ధం జరుగుతుందో.
అలాంటి ప్రదేశాలు ఈరోజు కూడా ఇప్పుడు ఎలక్షన్ పెట్టినా సరే ఎక్కడైతే యుద్ధం జరిగిందో అక్కడ ఆ పార్టీ ఓడిపోయే అవకాశం ఉంది. టీడీపీ జనసేన ఎక్కడైతే ఫైట్ జరిగిందో ఆ నియోజకవర్గంలో హండ్రెడ్ పర్సెంట్ వైసీపీ జెండా ఎగరడం ఖాయం. చాలామంది అమాయకులు తెలియక కూలినాలు చేసుకుంటా, లేదు కొంతమంది ఏదో చిన్న చిన్న జాబులు చేసుకుంటా, లేదు ఏదైనా బిజినెస్లు చేసుకుంటా, అలాంటి వ్యక్తులు ఏం చేస్తారంటే ఒక పందెం ఒక బెట్టింగ్ వేస్తే విత్ ఇన్ సెకండ్లో అది అవుటా నాట్ అవుటా తెలిసిపోద్ది. అయితే మన వాళ్ళు ఏం చేస్తారంటే ఈ సర్వేలు చూసి మూఢనమ్మకాలు నమ్ముతారు కదా, ఆ అచ్చు బొమ్మ వేయడం, ఏ రకరకాలుగా చిల్లర వేషాలు వేసి ఈ సర్వేలు చూసినాక ఆ పార్టీకి ఫుల్గా గ్రాఫ్ పెరిగిందంట, ఆ పార్టీకి ఫుల్గా ఓటింగ్ పడుతుంది, ఆ పార్టీ హండ్రెడ్ పర్సెంట్ అధికారంలోకి వస్తుంది అని చెప్పి మన వాళ్ళు పిచ్చి వాళ్ళు పాపం అమాయకులు ఆ సర్వేలు చూసి లక్షల్లో వేలల్లో బెట్టింగ్లు వేసే అవకాశం ఉంది. బాగా ఉన్నోడైతే కోట్లు వేస్తాడు. సో అది కూడా మనకు తెలుసు. అలా బెట్టింగ్లు వేసి ఈ సర్వేలు నమ్ముకొని చాలామంది డబ్బులు పోగొట్టుకుంటున్నారు. నేను ఒకటే చెప్తున్నా, ఇలాంటి సర్వేలను చూసి మీరు పిచ్చిగా నమ్మి ఒక్క రూపాయి కూడా బెట్టింగ్లకు పాల్పడబాకండి. ఈ సర్వేలను కానీ నమ్మితే పూర్తిగా మీరే మీ జీవితాలను నాశనం చేసుకున్నట్టయితే. ఈ వీళ్ళు ఇచ్చే సర్వేలు కానీ చూస్తే అవి పూర్తిగా అధికార పార్టీకి సపోర్ట్గా ఉంది, అధికార పార్టీయే వీళ్ళ ద్వారా సర్వే చెప్పిస్తుంది. అలాంటి వ్యక్తులు ఇచ్చే సర్వేలు మీరు నమ్మి ఎవరితో కూడా పందాలు వేయబాకండి. కేకే అని ఒక సర్వే వదిలాడు. ఆయన ఎన్నికల ముందు ఇచ్చిన స్టేట్మెంట్ వేరు, ఎన్నికలు అయిపోయినాక వన్ ఇయర్ తర్వాత ఇప్పుడు ఇస్తున్న స్టేట్మెంట్ వేరు. నేను అందుకే కేకే గారి సర్వే నమ్మను. నేను అసలు కేకే గారి సర్వే నమ్మను. కేకే గారి సర్వే ఏదో ఆయన ఫేమస్ అవడానికో, ఆయన పబ్లిసిటీ పెంచుకోవడానికో, లేదా కూటమి ప్రభుత్వం ద్వారా ఆయన ఏదన్నా ఆయన సొంత ఇమేజ్ పూర్తిగా పెంచుకోవాలని చూస్తుండో అనేది ఆయనకి మన మనసాక్షిగా వదిలేస్తున్నా. ఇంతకుముందు పీకే అని ఒక సర్వే ఉండాడు, గతంలో పవన్ గారికి పనిచేసాడు. ఆ తర్వాత టీడీపీకి తరఫున మన ఎయిర్పోర్ట్లో ఆయన లోకేష్ గారిని కలవడం జరిగింది. ఇవన్నీ రకరకాలుగా వస్తాయి సర్వేలు. కానీ ఇవన్నీ ఓవరాల్గా చూసుకుంటే ఫేక్ సర్వేలు. ఎవరైతే ఏ పార్టీ వ్యక్తులను కలుస్తారో వాళ్ళు ఇచ్చే సర్వే హండ్రెడ్ పర్సెంట్ ఆ పార్టీకి అనుకూలంగానే ఉంటుంది. అలాంటి సర్వేలు మనం నమ్మి మోసపోకూడదు. నేను ఒకటే చెప్తున్నా, వన్ ఇయర్ కాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ప్రతిపక్షంలో ఉన్న జగన్ పార్టీ గారు వెన్నుపోటు కార్యక్రమానికి ప్రతి ఒక్క నియోజకవర్గంలో వేల సంఖ్యలో ఆ ర్యాలీకి పాల్గొనడం జరిగింది. మరి ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఒక్క ఎమ్మెల్యేకి ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు, పదిహేను వేలు మెజార్టీ వచ్చింది. ఏది మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అంత మెజార్టీతో ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది. మరి ఈరోజు ఎందుకు ఆ ఎమ్మెల్యేలు పనితీరు బాగలేదా, లేదా రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం పనితీరు నచ్చట్లేదా రాష్ట్రంలో ఉన్న నాయకులందరికీ, కార్యకర్తలందరికీ, అభిమానులందరికీ? మరి ఎందుకు ఈ వెన్నుపోటు కార్యక్రమానికి లక్షల మంది పాల్గొనడం జరిగింది?
ఒకసారి ఆలోచించుకోండి. కూటమి ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉంది? ప్రతి ఒక్క నియోజకవర్గంలో వేల సంఖ్యలో కార్యకర్తలు వెన్నుపోటు కార్యక్రమానికి ర్యాలీగా ధైర్యంగా రోడ్ల మీదకి వచ్చారంటే ఒక్కసారి చూసుకోవాలి గతానికి ఇప్పటికి. ఒక సంవత్సరం వ్యవధిలోనే ఎంతమంది కార్యకర్తలు రోడ్ల మీదకి వచ్చారంటే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు దాటితే ఇంకెంతమంది కార్యకర్తలు వస్తారు? పోనీ నాలుగు సంవత్సరాలు అయిపోయిందనుకో, ప్రతి ఒక్క పలాని ఇన్ఛార్జి లేదు పలాని ఎక్స్ఎమ్మెల్యే ఆ సెంటర్కి వస్తున్నాడంటే అక్కడ విత్ ఇన్ సెకండ్లో వేల సంఖ్యలో కార్యకర్తలు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు పూర్తిగా కూటమి ప్రభుత్వం వ్యతిరేకత ఆ విధంగా ఉందన్నమాట. ఇప్పుడు మహా అయితే ఎవరైతే ధర్నాలకి, దీక్షలకి, వెన్నుపోటు కార్యక్రమాలకు పాల్గొంటారో కార్యకర్తలు, నాయకులు, ఆ కుటుంబాలకి మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు ఏ ఒక్కడు కూడా మీ ఇంటి వద్దకు రాదని వాళ్ళని బెదిరించే అవకాశం ఉంది. బెదిరిస్తారు కూడా, ఎందుకంటే పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయి. మన మహానాడు కార్యక్రమానికి మహిళలు కానీ రాకపోతే మీ ఇంటికి ఆ పథకం రాదు, ఈ పథకం రాదు అని చెప్పి ఆ రోజు మహిళలను బెదిరించిన సందర్భాలు ఉన్నాయి. ఆడియో రికార్డులు కూడా బయటకు వచ్చినాయి. ఓకేనా? ఒక ప్రభుత్వ ఉద్యోగిని ఎందుకు నువ్వు ఆ రోజు ర్యాలీకి కార్యకర్తలని, నాయకులను తరలించలేదు అని చెప్పి ఒక ప్రభుత్వ ఉద్యోగిని ఒక టీడీపీ నాయకుడు ఫోన్ చేసి బెదిరించిన సందర్భం ఉంది, మనందరూ చూసాం. సో వీటన్ని దృష్టిలో పెట్టుకొని, లేదు వేల సంఖ్యలో కార్యకర్తలు ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమం సంక్షేమ పథకాలు మాకు అవసరం లేదు అని తెగించి రోడ్ల మీద కానీ వస్తే కూటమి ప్రభుత్వం పరిస్థితి ఏంటి? లేదు పథకాలు మాకు కావాలి, మా ఇంట్లో పరిస్థితులు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాం, ఆ పథకాల మీదే మేము బతకగలం అని కొంతమంది వేల సంఖ్యలో కార్యకర్తలు ఈ ధర్నాకు రాకుండా ఆగిపోయే సందర్భాలు ఉన్నాయి. అలాంటి వ్యక్తులు కూడా ప్రభుత్వం వచ్చిన నాలుగు సంవత్సరాల తర్వాత పూర్తిగా ప్రతిపక్షం పార్టీ ఏ ధర్నా స్టే స్టేట్మెంట్ ఇచ్చినా ఆ కార్యక్రమాన్ని పాల్గొనడానికి ఈ ఈ పథకాలు వద్దని ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ పాల్గొంటారు. అప్పుడు కూటమి ప్రభుత్వానికి ఎక్కడ చూసుకున్నా ఏ నియోజకవర్గంలో అయినా సరే భారీగా ఎదురు దెబ్బలు తగులుతాయి. అది ఎదురు దెబ్బ తగిలిందిరా అంటే మటుకి హండ్రెడ్ పర్సెంట్ ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే పనితీరు బాగలేదు, ఆ ఎమ్మెల్యేకి పూర్తి స్థాయిలో గ్రాఫ్ అనేది లేదు ఆ నియోజకవర్గంలో. అది మటుకు తెలుసుకోవాలి కూటమి ప్రభుత్వం. ఎందుకంటే ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఈ వన్ ఇయర్ కాలంలో విపరీతంగా సంపాదించుకున్న సందర్భాలు ఉన్నాయి. ఏ వర్క్ అన్నా కానీ, ఎన్ని కాంట్రాక్ట్ కానీ, ఎన్ని రాని రేషన్ కానీ, కరువు పని కానీ, ఏదన్నా కానీ ఇంకా అవన్నీ మనం ఓపెన్ చెప్పకూడదు, ఎందుకంటే అందరూ తెలిసిన విషయం అది. కానీ ఎవరు బయటపడరు. నేను చెప్పేది అదే, ప్రతి ఒక్క నియోజకవర్గంలో మొన్న పడ్డ ఓటింగ్ ఏది పదిహేను వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు వచ్చిన ఓటింగ్ ఏ ఒక్క ఎమ్మెల్యేకి అయితే అంత మెజారిటీ వచ్చిందో, నెక్స్ట్ జరిగే ఎన్నికల్లో అదే ఎమ్మెల్యేకి అంత మెజారిటీ ఎందుకు రాదు? రాలేదు కూడా. అదే అంటే తేడా ఏంది, ఎమ్మెల్యే పనితీరు బాగలేదని ప్రభుత్వం నచ్చక సో కూటమి ప్రభుత్వం ఒకసారి రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు అర్థం చేసుకుని దృష్టిలో పెట్టుకుని ఒకసారి ప ఒకసారి ఈ పరిస్థితుల మీద చర్యలు తీసుకుని ఎక్కడ ఫెయిల్ అవుతున్నాం, ఎందుకు ఫెయిల్ అవుతున్నాం, ఎందుకు మన గ్రాఫ్ తగ్గిపోతుంది, ఈ ఫేక్ సర్వేలు వస్తామంటే పోతామంటే మనం మన చేతుల్లో పని అది. డబ్బులుంటే అని చెప్పు ఏ సర్వే అయినా మన చేతులారా చెప్పించుకోవచ్చు, చెప్పచ్చు కూడా. ఇలాంటి ఫేక్ సర్వేలు నమ్మడం వల్ల పార్టీలకే నష్టం కానీ నాయకులకి కార్యకర్తల కార్యకర్తలకైతే ఎటువంటి నష్టం జరగదు. ఫేక్ సర్వేలు ఏముంది, ఒక కోటి రూపాయలు ఇస్తాను చెప్పరా బాబు అంటే చెప్తాడు, అదేం పెద్ద సమస్య. అంతేగాని ఈ ఫేక్ సర్వేలను ఎవరు నమ్మడు. ముందుగా ప్రతిపక్ష పార్టీ వైసీపీ నాయకులైనా కార్యకర్తలైనా వాళ్ళు ఎవరు కూడా ఈ ఫేక్ సర్వేని స్వాగతించరు. వాళ్ళకి తెలుసు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎక్కడికి వచ్చినా సరే వేల సంఖ్యలో లక్షల కార్యకర్తలు నాయకులు వస్తున్నారంటే that is Jagan గారి మీద ఉన్న అభిమానం, నమ్మకం, ప్రేమ. మరి ఇప్పుడు ఎందుకు ఇలాగ తగ్గుతున్నారు? ఈ ఎమ్మెల్యేలు ఎక్కడన్నా ఏదన్నా వచ్చి ఒక శంకుస్థాపన ఏదన్నా ర్యాలీ దీక్షలు చేస్తా ఉంటే అధికార పార్టీ ఎమ్మెల్యేలకు ఎందుకు రావట్లేదు? వాళ్ళ మీద ప్రేమ, కోపం అన్నీ తగ్గిపోయినాయి. కోపం ఎవడికి చెప్పుకోలేక అధికారులు వాళ్ళు ఉన్నారు, వాళ్ళ మీద తిరుగుబాటు వస్తే వీళ్ళకే నష్టం. పోనీ ఏదన్నా ధర్నాలు పాల్గొన్నా వాళ్ళకి నష్టం, లాభం అయితే ఏం చేకూరట్ల. పార్టీ కోసం కష్టపడ్డారు కాబట్టి రాత్రి పగలు వాళ్ళకి వచ్చిన ప్రయోజనం అయితే ఏం లేదు. అందుకని చాలామంది కూటమి ప్రభుత్వమే వ్యతిరేకత ఉన్నారు. ఫేక్ సర్వేలు ఎవరు కూడా నమ్మద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా మీరు ఏదైతే పని చేసుకుంటారో ఆ పనులు మీరు చేసుకోండి. ఈ ఫే సర్వేలు నమ్మి లక్షల వేల బెట్టింగ్లు బట్టి కేయబాకండి. Thank you.